GampaKindaNallakodiPettalu కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆ తెల్లవారుజామున ఒక్కసారిగా మెలకు వచ్చి లేచి కూర్చుని ఏవో మాట్లాడుకొని మళ్ళీ తర్వాత కాసేపున్నాక లెగుద్దాం అని అనుకుని పడుకున్నారు వెంకట సుబ్బారాయుడు, అతని భార్య మండోదరి. కాసేపు వాళ్ళు మగత నిద్రలోకి వెళ్ళాక నెమ్మదిగా తెల్ల తెల్లగా తెల్లవారబోతోంది. సమయం ఉదయం 6 గంటలు కావస్తోంది. ఎవరో బయట తలుపు తట్టిన శబ్దం కావడంతో భయపడి బయటకు వచ్చి చూడకుండా తమలో తాము కంగారు పడుతూ ఎవరబ్బా అంటూ ఆలోచించుకోవడం మొదలుపెట్టారు. ఎందుకంటే తమ ఇంటికి పేపర్వాడు కానీ, పాలవాడు కానీ, ఇస్త్రీ బట్టల అబ్బాయి కానీ, కూరగాయల వాడు కానీ రారు. ఇరుగు పొరుగు అంత చనువుగా మాట్లాడేవారు కానీ, వచ్చి ఏదో విషయం గురించి తలుపు కొట్టేవారు కానీ అంత కలుపుగోలుతనం, స్నేహం చుట్టుపక్కల కుటుంబాల్లో ఎవరితోనూ లేవు. మరి ఆ వచ్చిన వాళ్ళు ఎవరబ్బా అంటూ చాలాసేపు ఆలోచించుకుని ఇంకా తలుపు అలా కొట్టడంతో మొత్తానికి ధైర్యం చేసి లేచి వెళ్ళి తలుపు తీశారు వెంకట సుబ్బారాయుడు, అతని భార్య మండోదరి. ఎదురుగా పక్క ఇంట్లో నివాసముండే మృత్యుంజయరావు కనిపించాడు. మంచి కసి మీద, కోపం మీద ముఖం ఎర్రగా మారి కనుగుడ్లు పెద్దవి చేసుకుని ఉన్నాడు. అతనెప్పుడూ వీళ్లతో ఎక్కువగా మాట్లాడి ఉండడు. అయినప్పటికీ ఈ రోజెందుకో ఉగ్ర రూపంతో సరాసరి ఇంటికే వచ్చేశాడు. ఏమయ్యా, నీకు బుద్ధుందా? అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? నువ్వు పుట్టింది మనిషి పుట్టుకేనా? మీ ఇంట్లో వాడకం నీరు మా వాకిట్లోంచి వెళ్తోంది. ఈ విషయం నీకు చాలాసార్లు చెప్పాను, నువ్వు జాగ్రత్తగా ఉండడం లేదు అంటూ తిట్లు శాపనార్థాలు లంకించుకున్నాడు. వెంకట సుబ్బారాయుడు, మండోదరి ఇద్దరూ కూడా అతనితో సమానంగా పోరాడి నీ దిక్కు ఉన్న చోట చెప్పుకో అన్నట్టు మాట్లాడారు. అదే రోజు సాయంత్రం మళ్ళీ దొడ్లో నుండి కేకలు మొదలుపెట్టాడు మృత్యుంజయరావు. ఇదో వెంకట సుబ్బారాయుడు, నువ్వు నీ పెళ్ళాం అడవిలో ఉండవలసిన మనుషులు. మీకు బుర్రలు పనిచేస్తున్నాయా లేదా? అసలు ఇరుగు పొరుగు వాళ్ళు మీకు దద్దమ్మల్లా కనిపిస్తున్నారా? చేతకాని వాజములు అనుకుంటున్నారా? మీరు ఆరబెట్టుకున్న మైలబట్టలన్నీ ఎగిరి మా దొడ్లో పడుతున్నాయి అంటూ మళ్ళీ శాపనాకారాలు లంకించుకున్నాడు. ఈసారి వెంకట సుబ్బారాయుడు మండోదరి వదిలిపెట్టలేదు. వాళ్ళు కూడా నోటికొచ్చినట్లు శాపనార్థాలు పెట్టారు. ఇంచుమించు అందరూ కొట్టుకునే స్థితికి వచ్చారు. గోడ యువతల నుండి, గోడ అవతల నుండి. మృత్యుంజయరావు, ఇదిగో వెంకట సుబ్బారాయుడు, నేను చచ్చినా నిన్ను వదిలిపెట్టను, చచ్చినా వదిలిపెట్టను, జాగ్రత్త. అంతలా బాధ పెడుతున్నావు నువ్వు నన్ను, జ్ఞాపకం పెట్టుకో. చచ్చిపోయా కూడా దయ్యమై వచ్చి నిన్ను పీకు తింటా, జాగ్రత్త, ఖబర్దార్ అంటూ కేకలు పెట్టుకుంటూ ఇంట్లోపలికి వెళ్ళిపోయాడు.
ఆ మర్నాడు సాయంత్రమే ఇన్ని తిట్లు తిట్టి కేకలు పెట్టుకుంటూ వెళ్ళిన మృత్యుంజయరావు హార్ట్అటాక్ వచ్చి సడన్గా చచ్చిపోయాడు. అంతే, వెంకట సుబ్బారాయుడికి మండోదరికి తమపై కసి పెంచుకున్న ఆ పిచ్చివెదవ మృత్యుంజయరావు దయ్యంలా వచ్చి తమను ఏమైనా చేస్తాడేమో అన్న భయం పట్టుకుంది. మృత్యుంజయరావు బాడీని సాగనంపే కార్యక్రమాలు అన్నీ ఆ రాత్రి పూర్తయ్యాయి. తమ పక్క పోర్షన్ కనుక వద్దని అనుకున్న అవన్నీ సుబ్బారాయుడు మండోదరికి కళ్ళల్లో కనపడక తప్పలేదు. అవన్నీ సినిమాలో సంఘటనల్లా కళ్ళ రెటీనాపై ముద్ర పడిపోయి చెరిగిపోవటం లేదు. గుండెలో గట్టిగా పట్టుకున్న భయంతో ఒక్క నిమిషం ఇంటి దగ్గర స్థిమితంగా ఉండలేకపోయారు. ఉదయం భూత వైద్యుడి దగ్గరికి వెళ్లారు. విషయం చెప్పారు వెంకట సుబ్బారాయుడు మండోదరి దంపతులు. ఆ మధ్యాహ్నం భూతాలరావు 100 నిమ్మకాయలు పసుపు కుంకుమతో వచ్చి గదులన్నీ తిరిగి ప్రతి గదిలో ఆగ్నేయమూల గుయ్యి తీసి ఏదో ఏదో చేసి హమ్ ఫట్ హట్ హమ్ ఫట్ హట్ అంటూ భూతనాట్యం చేసి భార్యాభర్తలు ఇద్దరి నెత్తిమీద నిమ్మకాయలు కోసి మెడలో ఇద్దరికీ పెద్ద పెద్ద తాయెత్తులు కట్టి ఏవేవో భూతాల మంత్రాలు పఠించమని చెప్పి 5,000 గుంజుకొని వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ధైర్యం తెచ్చుకుని హాయిగా మంచం మీద వాలారు వెంకట సుబ్బారాయుడు మండోదరి. ఏదో గుర్తుకొచ్చినట్లు మళ్ళీ 5 నిమిషాల్లో పైకి లేచి వాళ్ళిద్దరూ సడన్గా వీధి తలుపు తీసుకుని వాకిట్లోకి వెళ్ళి బుజ్జి టామీని తాడు విప్పి గదిలోకి తెచ్చుకొని కట్టేశారు మంచం కొడుకు. అర్ధగంట పోయాక మళ్ళీ బయటకు వెళ్ళి తాము పెంచుకున్న 3 నల్లకోడి పెట్టల్ని ఒక పుంజును గంపతో సహా తెచ్చి బెడ్రూంలో ఒక మూలన పెట్టుకున్నారు. వాటను మృత్యుంజయరావు ఆత్మ భూతమై పీక నులిమి చంపుకు తింటుందేమో అన్న భయం వాళ్లకు పట్టుకుని అలా చేశారు. మరి మళ్ళీ తలుపు గడిపెట్టి భూతవైద్యుడు చెప్పిన హామ్ ఫట్ హట్ మంత్రాలు చదువుకుంటూ మంచంపై వాలారు. అర్ధరాత్రి 12 గంటలు. సడన్గా ఆకాశం కారు నల్లని మేఘమైపోయింది. చిన్నగా తుంపర మొదలైంది. భయంకరంగా ఉరుములు మెరుపులు కిటికీ గాడుల్లోంచి గదిలోకి తన్నుకొస్తున్నాయి. వర్షం బాగా పెద్దగా దబదబా పడుతోంది. బయట ఉరుములు కూడా 100 మంది రాక్షసులు కొట్టుకుంటున్నట్లు, హాహాకారాలు పెడుతున్నట్లు, చాలా వికృతంగా వాతావరణం మారిపోయినట్లు అనిపించింది లోపల గడి పెట్టుకుని ఉన్న వెంకట సుబ్బారాయుడు మండోదరి దంపతులకు. ప్రళయ భయంకరంగా ఉరుములు మెరుపులు, ఆ శబ్దాలకే ప్రాణం పోతుందేమో అని అన్నంత భయంగా ఉంది వాతావరణం. పైకి లేచి కిటికీ రెక్క తీసి ఆ పిశాచ గణాలు చిందులు వేస్తున్నట్లు ఉన్న అర్ధరాత్రి వాతావరణాన్ని చూడడానికి కూడా వాళ్లకు భయమేసింది.
ఇద్దరూ ఒకే దుప్పటి కొంచెం కూడా ఖాళీ లేకుండా మూసుకొని పడుకున్నారు. నిద్ర పట్టడం లేదు. ఏమో ఆ మృత్యుంజయరావు ఆత్మ పిశాచి తలుపులు గడిపెట్టి ఉన్నప్పటికీ లోపలికి రావచ్చు. గోడలోంచి దూసుకుని మరీ గదిలోకి వచ్చేయచ్చు. సినిమాల్లో చూస్తున్నాం కదా, దళసరి దుప్పటి కప్పుకున్నా లాగి పడేయవచ్చు. తామిద్దరి పీక పిసికి నలిపేయచ్చు. ఏమో జరగచ్చు, జరగవచ్చు. మళ్ళీ పైకి లేచారు. మూల ఉన్న రుబ్బురోలు తీసి ఎవరు తలుపు తోసినా తలుపులు తెచ్చుకోవడానికి వీలు లేకుండా తలుపులకి అడ్డంగా పెట్టారు. దుప్పటి పక్కన పడేసి మంచం మీద ఉన్న బొంత తీసి కప్పుకొని మళ్ళీ పడుకున్నారు. అరగంట అయింది. వాతావరణంలో మార్పు లేదు. భయంకర పరిస్థితి అలాగే ఉంది. నెమ్మదిగా అర్ధరాత్రి 2 గంటలకు చిన్నగా కునుకు పడుతున్న సమయం. అంతే, పెద్ద ఉరుము పిడుగు. వాళ్ళిద్దరూ పడుకున్న మంచం పైన ఉన్న అటక మీద నుండి అందంగా అమర్చుకున్న స్టీలు సామాన్లన్నీ డబల్ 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 అంటూ వాళ్ళ మీద పడిపోయాయి ఒకసారిగా. ఇద్దరూ ఒక్క ఉదుటున లేచి పెద్దగా కేకలు పెట్టారు, దెయ్యం బాబోయ్ దెయ్యం అంటూ. వాళ్ళిద్దరి అరుపులకు టామీ గట్టిగా అరవడం మొదలుపెట్టింది. గంప తిరగబడి 3 నల్లకోడి పెట్టెలు బయటకు వచ్చి గట్టిగా అరుస్తూ రూమంతా చిందరవందర చేసి పడేస్తూ ఎగరడం మొదలుపెట్టాయి. వామ్మో, ఆ మృత్యుంజయరావు దయ్యం ముందు ఈ 3 నల్లకోడి పెట్టెల్ని చంపి రక్తం తాగేస్తుంది. తర్వాత మన మీద పడి మనల్ని చంపేస్తుంది. వామ్మో నాయనోయ్, సినిమాల్లో చూస్తున్నాం, కథల్లో కూడా ఇలాగే చెప్తూ ఉంటారు. చచ్చే ముందు శపథం చేసినట్లు మొత్తానికి పగ తీర్చుకుంటున్నాడు ఆ మృత్యుంజయరావు మన మీద. ఇక మనకు నూకలు చెల్లిపోయాయి. దేవుణ్ణి తలుచుకోవే మండోదరి, గుండె దడతో భయంగా ఏడుస్తూ కేకలు పెట్టాడు భార్య వైపు చూస్తూ వెంకట సుబ్బారాయుడు. తను కూడా ప్రాణం మీద ఆశ వదులుకుని రెండు చేతులు పైకెత్తి ఒక నమస్కారం పెట్టాడు. అలా అలా చాలా భయపడిన ఇద్దరూ చివరికి రూంలోని పెద్ద లైటు కూడా వేసి ధైర్యంగా ఉంటుందని టీవీ ఆన్ చేశారు. నెమ్మది నెమ్మదిగా అర్ధరాత్రి వార్తలు వినిపిస్తున్నాయి తెలుగులో. శ్రీ టీవీ వార్తలు వింటున్నారు. చదువుతున్నది పరాక్రమరావు. గుండె నీరసంగా ఉన్నవారు గుండె దిటవు చేసుకుని వినండి. 10 నిమిషాల క్రితమే తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు. ప్రతి ఇంట్లో సామాన్లన్నీ పైపైన అందంగా పేర్చుకున్న అటక మీద నుండి కింద పడి ప్రజలకు గాయాలు కూడా అయినట్లు తెలిసింది. ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రోడ్డు మీదకు పరిగెత్తుకుని వచ్చి హాహాకారాలు చేస్తూ భయం భయంగా పరుగులు పెడుతున్నారు. భూకంప ప్రకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై 6.2గా నమోదైంది. వార్తలు సమాప్తం. ప్రతి 30 నిమిషాలకు ఒకసారి వినండి మీ శ్రీ టీవీ. ఆ వార్త విన్నాక గుండె కుదుటపడింది వెంకట సుబ్బారాయుడు మండోదరి దంపతులకు. అమ్మయ్యా, ఇదన్నమాట విషయం అనుకుంటూ పైకి లేచి గ్లాసుడు కాదు గుండెడు మంచినీళ్లు తాగారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.